Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. శుభాకాంక్షలు. కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లాలోని జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఆరో రోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశజ్ఞా రెడ్డి గారు, జశ్విత రెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్ గిత్తలండి. మొత్తం మూడు గిత్తలు వచ్చాయండి. భైరవ కూడా వచ్చిందండి. Thank you అండి.